నాన్న మీకు ఒక మాట చెప్పనా? నడమంత్రపుసిరి నరం మీద పుండు మనిషిని స్థిమితంగా ఉండనివ్వదు అంటూ ఉంటారు. మీరు విన్నారు ఎప్పుడైనా? అంటే అందరూ కాదండోయ్, కొంతమంది మాత్రమే ఈ విధంగా ఉంటారు పైశాచికత్వంగా, అందరూ కాదు. నడమంత్రపుసిరి నరమ మీద పుండు మనిషిని స్థిమితంగా ఉండనివ్వదు, వాళ్ళని భూమి మీద నడవనివ్వదు, కళ్ళు నెత్తికెక్కేలా చేస్తాయి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు పుట్టు ధనికులు కాకపోయినా మధ్యలో దైవానుగ్రహం చేత వాళ్ళకి ఏదో కాస్త స్థితిగతులు కలుగుతూ ఉంటాయి. అప్పుడు వస్తుందన్నమాట ముసలం. అప్పుడు ఎక్కడలేని డాంబికాలు చూపిస్తూ ఉంటారు. అప్పుడు ఉదాహరణకు కొంతమంది ఒక కుటుంబీకులకు తల్లి కడుపున పుట్టిన పిల్లలే అనుకుందాం. ఒకడు స్థితిపరుడు అవుతాడు, మరొకడు స్థితిపరుడు కాలేని వాడు అవుతాడు. అప్పుడు ఈ స్థితిపరుడైనటువంటి వాడికి ఇంకా రక్తస్పర్శ గుర్తు రాదు, స్థితిగతులే గుర్తుకొస్తాయి. అప్పుడు వీళ్ళని ఎంత హీనంగా చూడాలనుకుంటున్నారో అంత హీనంగానే చూసేస్తారు. అప్పుడు ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు, కక్షలు, కార్పణ్యాలు అన్నీ వచ్చేస్తాయి. పైగా వీళ్ళింటికి కథాకార్యాలకు పిలవరు, పిలిచిన అవమానాలే. వీళ్ళు పిలవలు, మిగతా వాళ్ళని పిలవనివ్వరు. ఆ ఇంటి మీద కాక ఇంటి మీద వాలకూడదు, వాళ్ళని పిలిచిన వాళ్ళు ఎవరు మా ఇంటికి పిలవకూడదు, వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఎవరు మా ఇంటికి రాకూడదు, మీరు ఆలోచించుకోండి ఎవరు కావాలని చెప్పి వీళ్ళు ఆంక్షలు పెడతారు. మిగతా వాళ్ళు కాస్త మంచి చెడు ఆలోచించుకోరు. ఈ ధనికుడు చెప్పిన మాటే చలామణి అవుతుంది. అందుకని వాళ్ళు చెప్పిన ప్రకారం వీడిని ఒంటరివారి చేసేస్తారు. వీడు ఎప్పుడు ఒంటరివాడే, లేనివాడు ఎప్పుడును.